మా కొద్దీ మత్తు సంస్కృతి ఆశ్రమాల్లో ఎన్నాళ్ళు ఇలా? క్షేత్రస్థాయి పరిశీలనలో ఉపాధ్యాయులకు తప్పని తిప్పలు. ఊహలకందని రీతిలో దర్శనమిస్తున్న మత్తు పదార్థాలు. కటిక నేలపైనే విద్యార్థులు తలదాచుకుంటున్న దుస్థితి. కళాశాల పాఠశాలకు ఒకే చోట పర్ణశాల వంటి వంటగది. వందలాది మంది విద్యార్థులకు చాలీ చాలని మరుగుదొడ్లు. ఉదాసీనతగా వ్యవహరిస్తున్న ఆ శాఖ ఉన్నతాధికారులు. అల్లూరు జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలోనే ఈ దుస్థితి. ఇది పాడేరు డివిజన్ గిరిజన సంక్షేమ శాఖ వసతి గృహాల తీరు. నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. వారి పసి మనసుల ప్రహ్లాదాన్ని నింపుకొని ఆరోగ్యమైన విద్యావంతులుగా ఎదగాలి. దురదృష్టవశాత్తు పాడేరు గిరిజన సంక్షేమ వసతి గృహాల్లో చాలామంది విద్యార్థులు సాంత్వన కొరబడి సతమతమవుతూ ఉన్నారు. చుట్టూ ఉన్న సమాజానికి అనుగుణంగా వ్యతిరేక కార్యకలాపాలకు ఆకర్షితులై వారి భవిష్యత్తు భరోసాలకు నష్టదాయకంగా నిలుస్తున్నారనే ఆరోపణలు, విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వసతి గృహాల ప్రాంగణాల్లోనే ఉపాధ్యాయుల క్షేత్రస్థాయి పరిశీలనలో బయటపడుతున్న ఊహలకు మించి మత్తు పదార్థాలు మరియు వినియోగించే పరికరాలు లభ్యం కావడంతో తలలు పట్టుకుంటున్నారు. అసలు ఈ మత్తు పదార్థాలతో కూడిన పరికరాలు ఏ విధంగా వసతి గృహాల ప్రాంగణంలోకి వస్తున్నాయన్నది మిలియన్ల డాలర్ల ప్రశ్నగా మిగిలింది. దీనిపై ఉపాధ్యాయ వర్గాలు యోచిస్తున్న స్పష్టమైన ఫలితం కానరాకపోవడంతో ఎటూ తేల్చుకోలేని స్థితిలో ముప్పు తిప్పలు పడుతున్నారు. ఈ తరహాగా గిరిజన సంక్షేమంలో కొన్ని పాఠశాలలు, కళాశాలలు, వసతి గృహాల్లో ఆభాసు పాలవుతున్నాయి. దీనికి ఉదాహరణగా అల్లూరి జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలోనే హుక్కుంపేట మండల కేంద్రంలో ప్రభుత్వం నెలకొల్పిన జీటీడబ్ల్యూఏ పాఠశాల బాయ్స్ టూ మరియు జూనియర్ కళాశాల వసతి గృహాల ప్రాంగణంలో దర్శనమిచ్చిన సంఘటనలే దీనికి నిదర్శనం. నైపుణ్యతతో కూడిన ప్లాస్టిక్ వాటర్ బాటిల్కు ఒక రంధ్రం చేసి దీని గుండా ఒక పుల్ల ముక్కను పొడవుగా అమర్చి బాటిల్ లోపల మత్తెక్కే ద్రవ పదార్థం నింపి పుల్లకు నిప్పు పెట్టడంతో వచ్చే పొగను పీల్చుటకు అమర్చిన విధానానికి ఉపాధ్యాయులే నెవ్వరపోయి ఈ పరికరాన్ని భద్రపరిచారు. దీనికి తోడు ప్లాస్టిక్ సంచుల్లో ఘనపదార్థంగా తలపిస్తున్న పేస్ట్ కూడా లభ్యం కావడం విశేషం. ఉపాధ్యాయులు వాస్తవాలు నోరు విప్పడానికి సంశయిస్తున్నారు. ప్రయోగాల పేరిట చదువులమ్మ కొలువుల్లో ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతుంటే విద్యా వ్యవస్థ, విద్యార్థుల భవిత తీవ్ర నష్టపోక తప్పదు.
శభాష్ అధికారులు! అధికారులు ఆ పాఠశాలల వసతి గృహాలు ఒక్కసారైనా విజిట్ చేశారా? ముక్కుపచ్చలారని గిరిబాలలు కటిక నేలపై తలదాచుకుంటున్నారు. వారికి కనీస మౌలిక సదుపాయాలు కల్పించడం విఫలమయ్యారనే విషయం స్పష్టంగా కానవస్తుంది. వారి ఇనుప పెట్టెలపైనే పిల్లల స్వేద తీర్చుతున్నారు. చాలీ చాలని నాలుగు గదుల్లో విద్యార్థులు కిక్కిరిసి పాఠాలు చెప్పడం, నిద్రపోవడం, భోజనం చేయడం ఒకే చోట కానవస్తుంది. ఇంతటి దయనీయ స్థితి అధికారులు కానరాలేదనే విమర్శలు మూటగట్టుకుంటున్నారు. ఇక మరుగుదొడ్ల మాటకు వస్తే కళాశాలల పాఠశాలల విద్యార్థులు కలిపి సుమారు ఆరు వందల మందికి చాలీ చాలని గదులు, ఆరు బయట స్నానాలు, మరికొన్ని మరుగుదొడ్లు శిథిలావస్థలకు చేరుకుని నిరుపయోగంగా దర్శనమిచ్చాయి. ఒక చిన్నపాటి వంటగది, రెండు వసతి గృహాలకు వంటగది ఇరువైపులా రెండు స్టవ్వులు పెట్టి సుమారు ఆరు వంద ఆరు మంది వర్కర్లు పనిచేయడం విడ్డూరం. ఇది ఇలా ఉండగా వసతి గృహాల వంట పాత్రలు సైతం భద్రపరచడానికి స్థలం లేకపోవడంతో ఆరు బయట కాలువల వద్ద కానవస్తున్న దుస్థితి. ఇటువంటి దుర్భర స్థితిలో నెలకొన్న పాఠశాలలపై ఉన్నతాధికారులు దృష్టి సారించి కనీస మౌలిక సదుపాయాల కల్పన కృషి చేయాలని విద్యావేత్తలు, విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. ఈ సంఘటన వసతి గృహాల తీరుపై సంబంధిత సహాయ గిరిజన సంక్షేమాధికారిని అఖిలను వివరణ కోరగా, ఇటీవల బదిలీలోనే బాధ్యతలు తీసుకున్నానని, ఈ పాఠశాలను సందర్శించి వసతి గృహ సమస్యలపై ప్రాజెక్టు అధికారికి మరియు జిల్లా కలెక్టర్ వారికి నివేదిక ఇవ్వడం జరిగిందని ఆమె చెప్పారు. అయితే ఆమె మాటల్లోనే విందాం.
రిపోర్ట్ కూడా చేశాను ఆల్రెడీ, ఇక్కడ కూడా చెప్పాను పీఓ గారికి, కలెక్టర్ గారికి కూడా. సో అది పిఎం జన్మన్ వీటిలో పడదాము అన్నట్టు చెప్పారు సార్. ఇమీడియట్గా మనం అక్కడ వర్క్స్ టేకప్ చేయాలంటే పెట్టాం సార్. అది ఇంకా మనకి ఫండ్ వస్తే కనుక అక్కడ మనం డార్మెటరీ అలాంటివి స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇంగ్లీష్ మీడియం పాజిటివ్ అండి. ఇక్కడ కాలేజ్ అండ్ హై స్కూల్ ఒకటే ఉందండి, ఒకే దగ్గర హాస్టల్ ఉన్నాయి.
ఇక్కడ నీకెవడు ఎవడు పీక పోయాడు.
తర్వాత మాకు కిచెన్ ఒకటేనండి. అలాగే పిల్లలు వచ్చేసి హై స్కూల్లో మూడు వందల యాభై చిల్లర ఉన్నారండి. కాలేజ్ కాలేజీలో చిల్లర రెండు వందల మంది ఉన్నారండి.
కాలేజీకి రెండు వందల మంది,
ఒకే దగ్గర కుకింగ్ చేసుకోవాలంటే కాస్త ఇబ్బందిగా ఉందండి. అదనంగా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇంకొక అదనంగా బిల్డింగ్ కానీ షెడ్ కానీ ఇప్పిస్తే మాకు అవైలబుల్గా ఉంటాయండి. మీది ఇటువంటి సమస్యలు మీ పరిధిలో మేము తీసుకొస్తున్నామండి. మా మీద కాస్త దయ చూపి గవర్నమెంట్ నుంచి ఏదైనా చిన్న చెట్టు ఇప్పించేటట్లు ఏర్పాటు చేస్తారని మేము మా యొక్క మనవి.
కాలేజీకి ఒక్కడే ఎటు కుక్కండి.
ప్రాబ్లం సార్, చాలా ప్రాబ్లం. వాటర్లో ఇక్కడ కాలేజీకి అండ్ హై స్కూల్కి ఈ ఈ స్ట్రెంత్కి అసలు వాటర్ అస్సలు కనిపించలేకపోతుంది.
మరి అదే
చాలా ఇబ్బంది.
ఇక్కడ వాటర్కి సంబంధించి బోర్లు ఎన్ని ఉన్నాయండి? బోర్లు అవి
బోర్లు రెండు ఉన్నాయి సార్, కానీ రెండు ఉన్నాయి కానీ అసలు ఒకటి ఆ బోర్ అందుబాటులో లేదు సార్. అది ఒక ట్యాంక్ రావట్లేదు.
వాటర్ రావట్లేదా?
రావట్లేదు.
రెండు బోర్లు ఉంటాయంటే పిల్లలు వాడడం ఎక్కువ, దాంతోపాటు మేము వాడుకున్నది కూడా చాలా ప్రాబ్లం.
బాత్రూమ్
బాత్రూములు
పదహారు ఉన్నాయండి.
పదహారు బాత్రూమ్ అంటే వీళ్ళు కంబైన్డ్గానే హై
కాలేజీ అండ్ హై స్కూల్ అండి.
కమెండ్ కమెండ్
స్కూళ్ళు కాలేజీ పిల్లలు కలిసే వాడుకోవాలి.
కాలేజీ అండి కలిసే వాడు.
College plus high school.
Water problem.
Problem.